ప్రభునందు విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అనేది మా ప్రార్థన. ఇంతవరకు గ్రామాన్ని చూస్తూ వచ్చారు. అక్కడి గ్రామ ప్రజలు ఏ విధంగా మార్చబడ్డారు, ఇప్పుడు ఏ విధంగా సంతోషంగా ఉన్నారు అనేటువంటి విషయాలన్నింటినీ చూస్తూ వచ్చారు. విశ్వవాణి మారుమూల గ్రామాల్లో సేవ చేసేటువంటి ఒక గొప్ప దర్శనంతో ముందుకు వెళ్తుంది. ఆ దర్శనానికి మీ ప్రార్థన, మీ సహకారాలే కారణమని జ్ఞాపకం చేస్తూ మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ప్రియులారా, ఈ దిన మన ధ్యానాంశము దీవెన. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నాయనా నీ మాటలు వినడానికి మమ్మల్ని సిద్ధపరిచినందుకై నీకు స్తోత్రం నాయన. నాయనా, ఈ ప్రత్యేకమైన సమయంలో నీతిమంతుని దీవెన అనే అంశంపై ధ్యానిస్తూ ఉండగా నీ మాటల చేత మమ్మల్ని బలపరచండి నాయన. తండ్రి, నీ మాటలే మమ్మల్ని ఆదరించగలవు, నీ మాటలే మమ్మల్ని సరిచేయగలవు తండ్రి. అట్టి ఈ గొప్ప విలువైన మాటలు నాయన వింటున్నటువంటి బిడ్డలందరి జీవితానికి దీవెనగాను ఆశీర్వాదకరంగాను మార్చగలరని నమ్మి స్తుతిస్తూ జీవాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనము ఈరోజు ఒకటవ కీర్తనలో ఉన్న విషయాలను ఆధారం చేసుకొని మనం ధ్యానించుకుంటున్నాం. ఒకటవ కీర్తన మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అనేటువంటి వచనంతో ఈ యొక్క మాటలు ప్రారంభించబడుతున్నాయి. ప్రతి కీర్తనకి దాదాపుగా పైన ఏ సందర్భంలో ఎవరు రాశారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ మొదటి రెండు కీర్తనలు ఏవైతే ఉన్నాయో ఈ కీర్తనల హెడ్డింగ్లో మరి ఏ విషయాలు ఎవరు రాశారనేది కానీ, ఏ సందర్భంలో రాశారనేది కానీ మనకు అగుపడదు. కానీ ఇది దేవుని చేత ప్రేరేపింపబడి వ్రాయబడినటువంటి శ్రేష్టమైన అమూల్యమైన మాటలు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ నడువద్దు, నిలువద్దు, కూర్చోవద్దు అనే మూడు విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే ఏం చేయాలి?
ఒక యవనస్తుల కూడికలో ఈ విధంగానే అడగడం జరిగింది. ఏమిటనంటే, నడవద్దంటున్నాడు, నిలవద్దంటున్నాడు, కూర్చోవద్దంటున్నాడు, ఏం చేయాలి అని అడిగినప్పుడు చాలామంది ఈ ప్రశ్నకి జవాబుగా పలు విధాలుగా ఇచ్చారు. ఒక వ్యక్తి మాత్రము ఈ విధంగా అన్నాడు. అదేమిటనంటే, నడువద్దు, నిలవద్దు, కూర్చోవద్దు అన్నాడు అంటే పరిగెత్తాలనేది అర్థమన్నా అని చెప్పాడు. అవును, పాపం ఎక్కడైతే చోటు చేసుకుంటుందో, పాపమున్న చోట మనం నిలిచేదానికంటే అక్కడి నుంచి పారిపోవడమే చాలా ఉత్తమము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. యోసేపు యొక్క జీవితంలో మనం గమనిస్తే గొప్ప శోధన ఎదురైనప్పుడు యోసేపు చేసినటువంటి గొప్ప పని ఏమిటనంటే ఆ శోధన నుండి ఆయన పారిపోయాడు. పారిపోయినప్పుడు ఆయన ఏదైనా మెచ్చుకున్నారా? పారిపోయినప్పుడు ఆయనకేమైనా కిరీటం లభించిందా? ఎవరైనా దండలేశారా? ఏమి లేదు. పారిపోయిన కారణం చేత నేరస్తుడిగా పరిగణించి చెరసాలలో వేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు యవన బిడ్డలు ఈ మాటలు వింటున్నట్టయితే ఇప్పుడున్నటువంటి యవన సమాజం పాపం వైపు పరుగులెత్తుతున్నారు, లోకం వైపు పరుగులెత్తుతున్నారు, ఆకర్షణీయతల వైపు పరుగులెత్తుతున్నారు. ఎటు ఆకర్షింపబడితే అటు వెళ్ళడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి సమాజంలో మనం ఉంటుండగా దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి విషయం ఏంటంటే, మనము దేవుని యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి అనే విషయాలను జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ కీర్తన భాగంలో మనం గమనించినట్లయితే నీతిమంతునికి ఇవ్వబడినటువంటి దీవెన ఏమిటి అనేది మనం గమనిస్తాం, లేకుంటే ధన్యత ఏమిటి అనేది గమనిస్తాం. ఇక్కడ మొదటి వచనము, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అనేటువంటి ఈ యొక్క మాటలు వింటూ ఉండగా దేవుని వాక్యం ఎంత తేటగా ఒక వ్యక్తి ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకానొక ప్రాంతంలో ఓ దైవ సేవకుడు ఈ విధంగా చెప్పాడు. ఒక వ్యక్తి త్రాగుబోతు వ్యక్తి, పేకాట ఆడుతుండేవాడు, వ్యసనాలకు గురైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఒక దినాన ప్రభుని నమ్ముకున్నాడు. ప్రభుని నమ్ముకోవడం వరకు బాగానే ఉంది. ప్రభు కొరకు సాక్ష్యం కూడా ఇచ్చాడు, అక్కడి కూడా బాగానే ఉంది. కానీ ఈ వ్యక్తికి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, నాలాంటి వారు ఉన్నారు కదా, నాలాంటి వారికి నేను సువార్త ప్రకటించడానికి నేను వెళ్తే బాగుంటుంది, అక్కడి వారిని కూడా నేను మారుస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి తను గతంలో ఎవరితోనైతే తిరిగేవాడో, ఎవరి దగ్గరైతే ఆటలు ఆడేవాడో, ఎవరి దగ్గరైతే వ్యసనాలకు బానిసైపోయి వాళ్ళతో కలిసి ఉన్నాడో వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వారికి చెప్పడం ఆరంభించాడు.
రేయ్, మీరందరు ఇక్కడి నుంచి లేవండి, దేవుణ్ణి తెలుసుకోండి, ఆయన రక్షకుడు, మన పాపముల కొరకు ఆయన సిలువ వేయబడి తిరిగి లేచినటువంటి వాడు ఆయన. పశ్చాత్తాపడి ఆయన దగ్గరికి వస్తే ఆయన క్షమిస్తాడు రా, మీరు లేవండి ఇక్కడి నుంచి అని అనేసరికి ఒక్కరు కూడా స్పందించట్లేదు. అలాగే నిల్చుండిపోయాడు, చూస్తూ ఉన్నాడు. వారు ఆడుతూ ఉంటే చూస్తున్నాడు. ఒక వ్యక్తి ప్యాకెట్ ఆడుతున్నాడు. ప్యాకెట్ ఆడుతుంటే ఆ వ్యక్తితో అంటాడు, అరే ఇది కాదురా, ఇది ఇలా ఆడాలరా, ఇలా ఆడాలరా అని నిలబడి సలహాలు ఇస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తికి అర్థం కావట్లే, కన్ఫ్యూజ్ అవుతా ఉన్నాడు. ఆట అంతా కూడా కన్ఫ్యూజన్లో ఉంది. అప్పుడు వాడు ఏం చేశాడంటే, ఆట సరిగా ఆడట్లేదని కూర్చున్న వ్యక్తిని పక్కకు పెట్టి ఈ వ్యక్తి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. అందుకే కీర్తన భాగంలో ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. నిలుచున్నాడు, అక్కడే కూర్చుండిపోయాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. మనం నీతిమంతులంగా తీర్చబడిన తర్వాత, మనం నీతిమంతులంగా ఎంచబడిన తర్వాత మనము పాపము ఉన్న చోటికి మనం వెళ్ళటానికి వీలు లేదు. పాపమున్న చోటికి మనం వెళ్ళి ఏదో చేయాలని ప్రయత్నం చేయడం అనేది అది మంచిది కాదు. ఒక వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత అలాంటి వారు రక్షింపబడాలి అనే ఆశ కలిగి ఉండడం మంచిదే. కానీ నీవు నేను చెప్పినంత మాత్రాన ఆ వ్యక్తి మారుతాడు అనేది లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే చేయాల్సిందేంటి అని ఆలోచన చేస్తే, మనం వారి కొరకు ప్రార్థన చేయడం, దేవుని యొక్క చిత్తాన్ని కనుక్కోవడం, ఆ తరువాత మరి ఆ పరిస్థితుల్లో మరి దేవుడు అనుమతించినటువంటి మేరకు సువార్త ప్రకటించడం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఏదో నేను మారిపోయాను, నేను మార్చగలను అని అనుకుంటే కాదు, ఒక పని చేయగలగాలి. అదేమిటనంటే మార్పు చెందినటువంటి జీవితానికి సరిపడగా ఉండేటువంటి క్రీస్తును పోలినటువంటి జీవితాన్ని మనము జీర్ణించుకోవాలి, అలవాటు చేసుకోవాలి. పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని అంటుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటూ ఉండగా జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ లోకమంతా కూడా పాపంతో నిండుకొని ఉంది. ఆకర్షణీయమైన విషయాలు కనబడుతూ ఉన్నాయి. ఇలాంటి సమాజంలో మనం చేయగలిగింది ఏమిటనంటే, ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. ఎప్పుడైతే ఆ విధంగా జీవించాలని తీర్మానం చేసుకుంటామో, చేయవలసినటువంటి పని ఏమిటి అనంటే, రెండవ వచనంలో అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ప్రభువును అంగీకరించిన తర్వాత, ఒక వ్యక్తి ప్రభువులోకి వచ్చిన తర్వాత, ఒక వ్యక్తి ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత తను చేయవలసినటువంటి విషయం ఏంటంటే దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించే అనుభవం ఉండాలి. దేవుని వాక్యమే మనల్ని మార్చేదిగా ఉంటుంది. మనము ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడగలిగే కృపను దేవుడిచ్చాడు. దేవుడు మనతో మాట్లాడాలి అంటే ఆయన వాక్యాన్ని మనం ముందుకు పెట్టుకోవాలి. ఆయన వాక్యాన్ని మనం ఎదుట పెట్టుకొని ఆ వాక్యాన్ని మనం చదువుతూ ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది వాక్యాన్ని చదివేటప్పుడు ఆరంభ దినాల్లో వారికి అర్థం కాదు. బైబిల్ వారి చేతికి ఇవ్వబడినప్పుడు మొదటి నుంచి ప్రారంభిస్తే అక్కడంతా కూడా అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఆ వంశావళి పట్టిక చదివేటప్పుడు వారికి వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే ఫలానా వారు ఫలానా వారిని కన్నారు అని పురుషుల పేర్లు అక్కడ కనిపించేసరికి ఇదేమిటి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది అలా కన్ఫ్యూజ్ అవుతూ కన్ఫ్యూజ్ అవుతూ వచ్చారు. కానీ తర్వాత ధన్యతల దగ్గరికి ఐదవ అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి దేవుని గూర్చిన అవగాహన కలిగి దేవుణ్ణి నమ్ముకొని ఆ వాక్యాన్ని అర్థం చేసుకొని ఆ వాక్య ప్రకారంగా వారు జీవించడం ద్వారా దేవుడు వారి జీవితంలో అద్భుతమైన కార్యం చేశాడు. వాక్యంలో ఉన్న శక్తి ఏమిటనంటే ఎటువంటి వ్యక్తినైనా వాక్యం మార్చగలుగుతుంది. చాలామంది అంటుంటారు, మీరు మార్చేస్తున్నారు, వాళ్ళు మారిపోతున్నారు, వీళ్ళు మారిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక వ్యక్తి మారిస్తే మారే సమాజం కాదు ఇది. ఒక వ్యక్తి మార్చబడాలి అని అనుకున్నంత మాత్రాన మనం మారిస్తే అయ్యే పని కాదు. ఎవరైతే దేవుని వాక్యం వింటారో, విన్న తర్వాత ఆ వాక్యం వారి హృదయంలో కార్యం చేస్తుందో, ఆ వాక్యము ద్వారా విని రక్షింపబడినటువంటి వారు చాలామంది. ఎవరిని అడిగినా కూడా వాళ్ళు ఇచ్చే సాక్ష్యం ఎలాగుంటుందంటే, ఒకప్పుడు నా జీవితం ఇలాగుండేదండి, ఒకప్పుడు నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానండి, దేవుని యొక్క వాక్యం నన్ను దర్శించింది. ఒకప్పుడు రేడియో వాక్యాన్ని వింటూ ఉండగా ఒక వ్యక్తి, ఒక దొంగ, దొంగతనాలన్నీ చేసి ఆయన తీసుకెళ్ళిపోయి ఓ కొండ మీద కూర్చొని ఏమేమి దొంగతనాలు చేశారో వస్తువుల పరంగా అన్నీ సెగ్రిగేట్ చేస్తూ ఉన్నాడు, పక్కకు పెట్టుకుంటా ఉన్నాడు. అందులో ఒక రేడియో కూడా ఉంటే రేడియో అలా ఆన్ చేసి పెట్టాడు. ఆన్ చేసి పెట్టినప్పుడు అందులో వచ్చినటువంటి మాటలు ఏంటో తెలుసా? నువ్వెంత దూరం పరిగెత్తుతావు అనే మాట వచ్చింది. నువ్వెంత దూరం పరిగెత్తుతావు అనే మాట మాటి మాటికి మాట్లాడుతూ ఉంటే నన్ను ఎవరు చూస్తున్నారు, నాతో ఎవరు మాట్లాడుతున్నారు అని అంటే అక్కడ ఉన్నది రేడియో. రేడియోలో దైవ సేవకుడు వాక్యం చెప్తున్నాడు, నువ్వెంతవరకు పరిగెత్తుతావు.
మోషే మిద్యాను అరణ్యంలోనికి పరిగెత్తేటప్పుడు మరి ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని దైవజనుడు మాట్లాడినటువంటి ఆ మాటకు ఈ వ్యక్తి స్పందించాడు. నువ్వెంతవరకు పరిగెత్తావు? ఈ వ్యక్తి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక దగ్గర కూర్చొని తను దొంగతనం చేసిన వస్తువులన్నింటి పక్కకు పెట్టుకుంటూ ట్రాన్సిస్టర్ ద్వారా మాట్లాడుతుంటే ఆ వాక్యమంతా విన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు తన హృదయాన్ని ప్రభావితం చేయగలిగాయి. దేవుని యొక్క మాటలు తన హృదయంలో పరివర్తన తీసుకురాగలిగింది. ఎందుకు ఈ దొంగతనం చేయాలి అని దొంగతనాన్ని విడిచిపెట్టి ప్రభువును వెంబడించినటువంటి వ్యక్తిగా చూస్తూ వచ్చాం. ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో చెప్పగలం. గనుక ఒక వ్యక్తి మార్చడం వలన అది సాధ్యపడేది కాదు. ఒక వ్యక్తి చెప్తే మారితే గనుక సమాజం అంతా మారిపోతుంది. కానీ దేవుని యొక్క వాక్యము ఎప్పుడైతే ఒక వ్యక్తి వింటాడో, చదువుతాడో, దేవుడు మాట్లాడితే మారాడు అంటే తన జీవితాంతం దేవుని కొరకు ప్రభు పాదాల దగ్గర జీవిస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు తాగుబోతుగా ఉన్నప్పుడు తిరుగుతూ ఉంటారు, ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎవరూ పట్టించుకోరు. కానీ ఒక వ్యక్తి తన మనసు మార్చుకొని ప్రభువును అంగీకరించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని పరిహాసం చేస్తూ, ఆ వ్యక్తిని అవమానపరుస్తూ, ఆ వ్యక్తిని రకరకాలుగా మాట్లాడుతున్నారు ఈ సమాజం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఏమంటారనేది కాదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, దేవుడు నా గురించి ఏమనుకుంటున్నాడు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అందుకే ఈ రెండవ వచనంలో ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరయ్యా ధన్యుడు అనంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఏదైతే ఉందో మన స్వభావాన్ని మార్చివేస్తుంది. ఈ కీర్తన మిగతా విషయాలను మనం చదివినట్లయితే ఈ విషయాల్లో చాలా సందర్భాలు ఉన్నాయి. ఒకటేంటంటే అనుకూలంగా ఉన్నటువంటి విషయాలు ఉన్నాయి, ప్రతికూలమైన విషయాలు కూడా ఉన్నాయి. ప్రతికూలంగా ఉన్న విషయాలు ఏ విధంగా ఉంటాయి, అనుకూలంగా ఉండే విషయాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా మనము ఈ కీర్తన భాగంలో మనం చూడబోతున్నాం. కనుక ఈ ప్రత్యేకమైన సమయంలో నీతిమంతుని జీవితంలో దీవెన లేకుంటే తను ధన్యుడిగా కావాలి అంటే ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించగలిగే ఆశీర్వాదం నీవు కలిగి ఉండాలి.
ఎప్పుడైతే అలాంటిది నీవు కలిగి ఉంటావు, అందుకే అంటున్నాడు, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. ధన్యుడు అనే మాటకు మరొక అర్థం ఏంటంటే సంతోషభరితుడు అనేది అర్థం అన్నమాట. నీకు ఇలాంటి ధన్యత కావాలా? అయితే ఈరోజే దేవుని వాక్యాన్ని చదవడం ఆరంభించు. దేవుడు నీతో మాట్లాడతాడు. ఒక వ్యక్తి మాట్లాడకంగా ఈ సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. తన వాక్యము ద్వారా తను ఆదరించగలడు, తన వాక్యము ద్వారా హెచ్చరించగలడు, తన వాక్యము ద్వారా జీవితాలని మార్చగలడు. గనుక అలాంటి ఈ గొప్ప వాక్యం కొరకు మరి ఎందుకు ఆశపడకూడదు? ఎందుకు ఆ వాక్యాన్ని చదవకూడదు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో ప్రతి మాటలో అక్షరములో శక్తి ఉంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సో అలాంటి కృపనిచ్చి మరి వాక్యం ద్వారా దీవింపబడాలని, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు దుఃఖంలో ఉన్నా, బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, లేకుంటే ఏదైనా ఇబ్బందులున్నా, చెప్పుకోలేని సమస్యల్లో ఉన్నా, నువ్వు ఈ వాక్యాన్ని గనుక చేత పట్టుకొని ఈ వాక్యాన్ని గనుక చదివితే, ఒక క్రమమైన రీతిలో చదివితే అనుదినం దేవుడు నీతో మాట్లాడవలసిన మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. కనుక ఈ ప్రత్యేకమైన సమయంలో అలాంటి కృప, అలాంటి ధన్యతను పొందుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సిలువలో కార్చిన ఆ అమూల్యమైన రక్తము ద్వారా నీవు నేను నీతిమంతులంగా తీర్చబడటానికి మనం ఆశీర్వదింపబడ్డాం. కారణం ఏంటంటే ఆయన రక్తము మన పాపములను తుడిచివేసింది. ఆయన రక్తం మన పాపములకు క్రయధనం చెల్లించింది. అలాంటి గొప్ప కృప వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ ధన్యత దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో కీర్తన ఒకటో అధ్యాయము మొదటి రెండు వచనాల ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చావయ్యా. మేము ఏ విధంగా ఉండాలో జ్ఞాపకం చేస్తూ వచ్చావు. అంతేకాకుండా తండ్రి, విన్నప్పుడు మా జీవితం ఏ విధంగా ఉంటుంది, నీ వాక్యం చదివినప్పుడు మాలో ఏ రీతిగా పరివర్తన వస్తుంది అనేటువంటి విషయాలను మాతో మాట్లాడావు. నీకు స్తోత్రం నాయన. విన్న వాక్యాన్ని నీరుగట్టి ఫలింపజేయండి. ప్రత్యేకంగా యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి బిడ్డల్ని మీరు దర్శించండి నాయన. తల్లిదండ్రులు కన్నీరు గారుస్తూ ఉంటారు నాయన. పిల్లలు ఎదుగుతున్నప్పుడు చిన్న వయసులో తండ్రి గారాబం చేసినప్పటికీ పెద్దయ్యాక తండ్రి తల్లిదండ్రులకే అవిధేయులుగా మార్చబడి సమాజానికి ఒక శాపంగా మారేటువంటి వారు చాలామంది ఉన్నారయ్యా. బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ వాక్యపు వెలుగులో తండ్రి దీవింపబడిన స్థితిలో ధన్యకరమైన జీవితాన్ని కలిగి ఉండే కృప ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మీ నామాన్నే మహిమపరచుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.